తేలిందని మహబూబాబాద్ డీఎస్పీ.
ఆటో కదా.
బాధితులు.
Okay sir.
Shiva, Shiva, మన కానిస్టేబుల్ అమ్మాయి రా. శివ, చీరలు అట్టాయి. చీరలు అవి కొంచెం కంఫర్ట్ లేవు. ఆ చీరలు ఇటు అయిపోయాయి.
అంటే ఆ ముఠాకు వీళ్ళకి ఏమైనా సంబంధం?
గతంలో ప్రెస్ మీట్.
దానికి సంబంధం లేదు. ఈ మోటార్ నమస్కారం అండి.
ఇది వేరే, ఇది వేరే. ఇక్కడ కూర్చో.
మనకి కొంతకాలంగా డోర్నకల్లు పిఎస్ పరిధిలో రైతుల బావుల దగ్గర నుంచి ఎలక్ట్రికల్ పంప్ సెట్లు మిస్ అవుతుందని చెప్పేసి కంప్లైంట్స్ వస్తుంది. దాని మీద కేసు నమోదు జరిగింది. దానిలో భాగంగా మన ఇన్స్పెక్టర్ రాజేష్ గారు సిబ్బందితోని నిఘా జరిగింది. ఆ నిఘాలో ఈరోజు కొంతమంది అనుమానాస్పదంగా దొరికారు. వాళ్ళని చెక్ చేయగా వీరి దగ్గర నుంచి దగ్గర దగ్గర 18 ఎలక్ట్రికల్ మోటార్లు రికవర్ జరిగింది. ఈ 18 కూడా డోర్నకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 ఎఫ్ఐఆర్లు అయినాయి, 5 మోటార్లు. చిన్నగూడూరు పరిధిలో ఒక కేసు, 3 మోటార్లు. ఖమ్మం పోలీస్ రూరల్ పరిధిలో 4 కేసుల్లో 6 మోటార్లు. చింతకాని పోలీస్ స్టేషన్ పరిధిలో 2 మోటార్లు, 2 కేసులు, 7 మోటార్లు సీజ్ జరిగింది. ఇప్పుడు దీంట్లో ఇంకా ఇద్దరు అక్యూజులు అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో షేక్ మహమ్మద్ సాహెబ్ అని, తర్వాత కొట్టుపూడి సాయి కిరణ్ అని, వీళ్ళ కోసం కూడా పార్టీ ఇవ్వడం జరిగింది. ఒకటే ప్రజల విజ్ఞప్తి, పర్టికులర్గా ఎలక్ట్రికల్ మోటార్లు పోయినప్పుడు తక్షణమే స్పందించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. గతంలో కూడా ఇటువంటి ముఠాను పట్టుకోవడం జరిగింది. రైతులకి మోటార్ అనేది ఇంపార్టెంట్. మోటార్ లాస్ అయిన తర్వాత ఇబ్బందికర పరిస్థితి లాస్ అవుతుంది. పోలీసు ఎల్లవేళ మహబూబాబాద్ జిల్లా పోలీస్ ఇప్పుడు కూడా ఇటువంటి సహించదు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దొంగలు కూడా హెచ్చరిక, ఇటువంటి విషయాల్లో కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.
రా వంశీ, నువ్వు కూడా రామ్మా.
దా. రామ్. నమస్తే.
ఫోన్.
రామన్న.